పసిపిల్లలు రోజుకు 5-6 సార్లు మోషన్కి వెళ్తున్నారనో, లేకుంటే 2-3 రోజులైనా మోషన్కి వెళ్ళలేదనో చాలామంది తల్లులు కంగారు పడుతూ చెప్తూ ఉంటారు. యాక్చువల్గా పిల్లల డైజెస్టివ్ సిస్టమ్ అప్పుడే పుట్టిన పిల్లలకి పూర్తిగా డెవలప్ కాదనమాట. పిల్లలు పాలు తాగగానే మోషన్కి వెళ్తుంటే వాళ్ళకి పాలు అరగట్లేదు, అందుకే అలా తాగిన పాలు తాగినట్టు మోషన్కి వెళ్తున్నారని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. యాక్చువల్గా దీన్ని గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అంటాం అనమాట. ఇదేంటి అంటే పిల్లల డైజెస్టివ్ సిస్టమ్ పూర్తిగా డెవలప్ అవ్వదు కాబట్టి ఇలా జరుగుతుంది. వాళ్ళు అప్పుడే తాగిన పాలు మోషన్ పాస్ చేయరు. ఆల్రెడీ మోషన్కి వెళ్ళే ద్వారం దగ్గర ఉన్న మోషన్, అంటే రెక్టంలో ఉన్న మోషన్ మాత్రమే వాళ్ళు పాస్ చేస్తారు. పాలు తాగగానే ఆ పొట్టలో ప్రెషర్ అనిపించడం వల్ల వాళ్ళు మోషన్ పాస్ చేస్తారనమాట. అంతే తప్ప డైజెషన్ లేక కాదు. సో ఇలా రోజుకు ఒక్కసారి వెళ్ళటం కానీ, 5-6 సార్లు వెళ్ళటం కానీ, లేకుంటే 4-5 డేస్కి ఒకసారి వెళ్ళటం కానీ పిల్లలకి మెయిన్గా 9 మంత్స్ లోపు పిల్లలకి నార్మలే. ఎప్పుడైతే వీళ్ళు మోషన్కి బాగా వాటరీగా మోషన్కి వెళ్తున్నారో, లేకుంటే పిల్లలు సిక్కుగా ఉన్నారో, పాలు సరిగ్గా తీసుకోవట్లేదో, ఫీవర్ కానీ వామిటింగ్స్ కానీ ఉందో, లేకుంటే పిల్లలు సరిగ్గా బరువు పెరగకుండా ఉంటారో, ఇలాంటి లక్షణాలు ఉంటే మాత్రం మీ దగ్గరలో ఉన్న పీడియాట్రిషియన్ doctor గారి కన్సల్టేషన్ తీసుకోండి. ఓకేనా? Thank you.